బేతేలు అనేటువంటి ఈ పేరును గురించి మీరు ఎన్నో మార్లు వినుంటారు. బేతేలు అనేటువంటి పేరు యొక్క ప్రస్తావన దేవుని యొక్క గ్రంథంలో పలు సందర్భాల్లో చెప్పబడి ఉంది. ఈ పేరును బట్టి అనేక మంది ప్రార్థనా మందిరములు అని కట్టబడినటువంటి వాటికి లేదా సంఘములు అని చెప్పబడుతున్నటువంటి వాటికి పేరుగా పెట్టినటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. బేతేలు ప్రార్థనా మందిరము, ప్రార్థనా స్థలము, ఇలాగున ఈ స్థలాన్ని బట్టి మందిరములుగా పిలువబడుతున్నవి ఉన్నాయి, సంఘములుగా పిలువబడుతున్నవి ఉన్నాయి. ఏంటి బేతేలు? అబ్రహామును దేవుడు తాను వాగ్దానం చేసినటువంటి కనాను దేశానికి తాను వెళ్ళమని ఆజ్ఞాపించినప్పుడు అబ్రహాం ప్రయాణం చేస్తూ హైనకును బేతేలుకును మధ్యన గుడారం వేసి బలిపీఠం కట్టి ఆ స్థలంలో ప్రార్థన చేస్తాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి ఈ సంగతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. తను ఆ స్థలంలో బలిపీఠాన్ని కట్టి ప్రార్థన చేసినటువంటి స్థలమై ఉన్నది. అలాగున గుర్తింపు పొందినటువంటి స్థలము బేతేలు. రెండు, తన అన్నైన ఏశావు తనను చంపుతాడనేటువంటి ఒక భయంతో పద్దనారాముకు ప్రయాణం చేసినటువంటి యాకోబు ఒకరోజు రాత్రి ప్రొద్దుగుంకినప్పుడు ఒక రాయిని తీసుకొని ఒక స్థలంలో తలగడగా చేసుకొని పడుకుంటాడు. ఆ సమయాన తాను చూసినటువంటి దృశ్యాన్ని బట్టి తాను ఈ స్థలమునకు బేతేలని పేరు పెట్టాలి, ఇది దేవుని మందిరము అనే భావన కలిగిన వాడై ఆ స్థలానికి బేతేలని పేరు పెట్టాడు. కాబట్టి ఎలాగున కూడా బేతేలు అనేటువంటి స్థలము పేరుగాంచింది. మూడు, ఇశ్రాయేలీలను అనగా విభాగించబడినటువంటి ఇశ్రాయేలు యొక్క రాజ్యంలో, అనగా ఉత్తర రాజ్యమైనటువంటి ఇశ్రాయేలు యొక్క దేశానికి మొదటి రాజు అయినటువంటి యెరోబాము, అతడు తన సొంత అభిప్రాయాలతో రెండు దూడలను చేయించి యెరూషలేముకు వెళ్ళకోకుండా ప్రజలందరూ ఈ దూడల దగ్గరకు వెళ్ళి బలులు ఉత్సవాలు చేయాలని ఆలోచన చేసిన వాడే బేతేలు అని చెప్పబడుతున్నటువంటి ఈ స్థలంలో ఒక దూడను నిలిపాడు. ఎలాగనూ కూడా బేతేలు అనేటువంటి స్థలము పేరుగాంచిందై ఉంది. మరొక విశేషమైనటువంటి సందర్భం కనిపిస్తుంది. ఏలియా ఆరోహణం అవటానికి ముందు ఎలీషాతో కలిసి ఇద్దరూ కలిసి బేతేలు అని చెప్పబడుతున్నటువంటి స్థలానికి వెళ్తారు. రాజుల రెండో గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనం నుంచి మనం ఈ సంగతులు చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఎలీషా బేతేలుకి వెళ్తున్నప్పుడు పిల్లలు బోడివాడ బోడివాడని తనను ఎగతాళి చేసి అపహాస్యం చేసినప్పుడు వారిని శిక్షించడానికి రెండు ఆడ ఎలుగుబంటులను యెహోవా నామమును బట్టి తాను పిలిచి వారిని చీల్చేసేటట్టుగా చేశాడు. ఎలాగనూ కూడా బేతేలు అనేటువంటి స్థలము పేరుగాంచిందై ఉంది. అయితే అబ్రహాము యొక్క జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి ఒక స్థలంగా కనిపించిన యాకోబు యొక్క ప్రయాణపు జీవితంలో ఈ స్థలానికి ప్రాముఖ్యత వచ్చిన అదేవిధంగా యెరోబామును బట్టి ఇదే స్థలంలో ఒక దూడను పెట్టి, బంగారపు దూడను పెట్టి దైవ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కూడా జరిగాయి. కాబట్టి ఆ స్థలంలో యెహోవాను ప్రార్థించటం జరిగింది. ఆ స్థలంలో దూడను పెట్టి పూజించటం కూడా జరిగింది. కాబట్టి బేతేలు ప్రార్థనా మందిరం అని పెట్టుకోవటం అనేది దేవుని యొక్క అభిప్రాయం కాదు. బేతేలు సంఘము, సంఘానికి స్థలం పేరు పెడుతున్నారు. స్థలాల పేర్లు బైబిల్లో పేరుగాంచినటువంటి స్థలాల పేర్లు పెడుతున్నారు. సంఘానికి పర్వతాల పేర్లు పెడుతున్నారు. సంఘానికి లోయ పేర్లు పెడుతున్నారు. సంఘానికి వ్యక్తుల యొక్క పేర్లు కూడా పెడుతున్నారు. మనకిష్టమైనటువంటి పదమని, ఆ స్థలంలో బైబిల్లో ఒక మంచి పని జరిగిందని ఎలాగున నిర్ణయించడానికి ఆ అధికారాన్ని దేవుడు నరమాత్రులకు ఇవ్వల. రోమా పదహారు పదహారు చదివితే క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నాయని సంఘానికి ఏం పేరు పెట్టాలో నిర్ణయించిన దేవుడు పరిశుద్ధాత్మ చేత అపోస్తుల నోట పలికించాడు.
కాబట్టి ఈ రోజున బేతేలులో అబ్రహాం ప్రార్థన చేశాడని, యాకోబుకు దర్శనం కలిగిందని, ఇలాంటి ఊహలతో ఈ స్థలం పేరు ఏదో బాగుంది, మంచి సందర్భాలు బైబిల్లో కనిపిస్తున్నాయని మనం ఊహకు తోచినట్టుగా ప్రార్థనా మందిరం అని, సంఘం అని పేరు పెట్టడం అనేది దోషం, శాపమై ఉంటుంది. దేవుడు ఏం తెలియచేశాడో ఆయన తెలియచేసిన దాన్ని మనుషుడు అలాగనే దాన్ని చేయటానికి బద్దులై ఉంటారు.